అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు అంటే అంగన్వాడీ టీచర్లు ఆయాలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభార్త అయితే తీసుకొచ్చిందండి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే మనకు ధర్నా అనేది విరమించాలని, విధుల్లోకి చేరాలని ఎస్మా కూడా ప్రయోగించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు అంగన్వాడీ డిమాండ్లకు తలొగ్గాల్సిన పరిస్థితి అయితే వచ్చిందనమాట. ఇక ఎస్మా ప్రయోగించినప్పటికీ కూడా మనకు అంగన్వాడీలు కొన్ని చోట్లయితే ధర్నాలు చేస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో మనకు ప్రభుత్వం అయితే అంగన్వాడీ టీచర్లు మరియు ఆయాలకు జీతాలు పెంచాలని నిర్ణయం తీసుకుంది. ఇక దీనికి సంబంధించి మనకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వబోతున్నారనమాట. ఇక ఏ తేదీ నుంచి మనకు ఈ పెంచిన జీతాలు అనేది ఇస్తారు? ఇక అంగన్వాడీలు ప్రతిపాదించినటువంటి 11 డిమాండ్లలో 10కి సానుకూల స్పందన తెలియజేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఈ 11వ డిమాండ్ అయినటువంటి వేతన పెంపుకు సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే చేయబోతుంది. అంగన్వాడీలు అడిగినట్టుగానే వారికి జీతం ఇచ్చే ఆలోచనలో కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉందని నిన్నటి రోజున మన మంత్రి బొత్స సత్యనారాయణ కూడా తెలిపారనమాట. ఈ నేపథ్యంలోనే మనకు జూలైలో వేతనాలు పెంచుతామని చెప్పడం జరిగింది. కానీ మనకు అంగన్వాడీలు అప్పటికీ కూడా శాంతించకపోవడంతో మనకు అంతకంటే ముందుగానే మళ్ళీ ఒకసారి మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో మంత్రుల కమిటీ అనేది చర్చించి అంగన్వాడీ టీచర్లు మరియు ఆయాలకైతే జీతాలు పెంచే విధంగా కూడా ఆలోచన అయితే చేస్తున్నారనమాట. ఎట్టకేలకు మొత్తానికి అంగన్వాడీలకైతే తీపి కబురు అయితే అందించబోతుంది. ఈ నెల చివరిన మనకు కీలక ప్రకటన చేసే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు విధుల్లోకి వెళ్ళేటటువంటి ఆలోచన చేయాలని అంగన్వాడీలను అయితే కోరుతున్నారనమాట. ఇక జీతాలు పెంపు హామీ ఇస్తేనే మేము వెళ్తామని చెప్పడం జరిగింది. ఇక వెంటనే కూడా జీతాలు పెంచాలని కూడా మరొకసారి అయితే విన్నపం చేసిన నేపథ్యంలో సీఎం గారు అయితే పునరాలోచించి మనకు వచ్చే నెల నుంచే వీరికి జీతాలు పెంచే ఆలోచన చేస్తున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే ఉంది. ఏది ఏమైనా కూడా ఏపీ ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది.